చందుర్తి మండల నాయి బ్రాహ్మణ ఆధ్వర్యంలో ఈరోజు నాయి బ్రాహ్మణుల ముద్దుబిడ్డ బీహార్ మాజీ ముఖ్యమంత్రి కర్పూర్ ఠాగూర్ శత జయంతి సందర్భంగా చందుర్తి మండల కేంద్రంలో ఘనంగా జయంతి జరపడం జరిగింది. నియోజకవర్గ అధ్యక్షులు కోరుట్ల రమేష్ ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ జననాయకగా వారు బడుగు బలహీన వర్గాల కోసం, ముఖ్యంగా ఈ దేశ ప్రజల కోసం ఉత్తర భారతదేశంలో బీహార్ రాష్ట్రానికి తొలి బీసీ ముఖ్యమంత్రిగా తన జీవితాంతం పేద ప్రజల కోసం పనిచేశారని, వారి జీవితంలో చనిపోయే వరకు ప్రజాప్రతినిధిగా పనిచేశారని అన్నారు. వారికి ఎప్పుడో రావాల్సిన భారతరత్న ఇవ్వాల్సిన అవసరం ఉండే, కానీ ఇప్పుడు ఇచ్చిన ప్రభుత్వానికి యావత్ నాయి బ్రాహ్మణ సమాజానికి దక్కిన గౌరవంగా భావిస్తూ నాయి బ్రాహ్మణులందరి పక్షాన ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలుపుతున్నామని ఈ కార్యక్రమంలో గౌరవ అధ్యక్షులు వరగంటి దేవయ్య, మండల అధ్యక్షులు గంగిపల్లి మల్లేశ, ఉపాధ్యక్షులు ముత్యాల శ్రీనివాస్, ప్రధాన కార్యదర్శి గొల్లపల్లి తిరుమల్, ప్రచార కార్యదర్శి వెల్ది రాజు, ముత్యాల నరేష్, వెల్ది రాములు, వెల్ది మహేష్, సూత్రం సాగర్, గంగిపల్లి చిరంజీవి, గంగిపల్లి అనిల్, అంకం శంకరయ్య, ముత్యాల వేణు, గొల్లపల్లి జలంధర్, వెల్ది శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు చందుర్తి మండలం గ్రామంలో మరి నాయి బ్రాహ్మణుల సంఘం ఆధ్వర్యంలో మరి బీహార్ మాజీ ముఖ్యమంత్రి కర్పూర్ ఠాకూర్ గారు మరి నాయి బ్రాహ్మణ సహోదరుడు కాబట్టి తనకు వచ్చిన భారతరత్న అవార్డును సంతోషకరంగా మరి అన్ని జిల్లాలలో అన్ని మండలాల్లో మరి తన యొక్క భారతరత్న అవార్డు గురించి అందరూ సంతోషంగా మరి కేక్ కట్ చేసుకోవడం జరుగుతుంది. మరి అలాంటి అవార్డులు ఇంకా అనేక మంది నాయి బ్రాహ్మణ సహోదరులు కూడా మరి ప్రతి జిల్లాలలో కూడా ప్రతి గ్రామాలలో కూడా అన్ని విషయాలలో కూడా మరి అలాంటి అవార్డులు పొందుకోవాలి. మరి నాయి బ్రాహ్మణులకు చూసినట్లయితే మరి గతంలో ఏ ఒక్క ముఖ్యమంత్రికి రాని భారతరత్న అవార్డు మరి మాకు నాయి బ్రాహ్మణ మా యొక్క సహోదరునికి రావడం మాకు ఎంతో సంతోషకరమైన విషయం. ఆ సంతోషకరమైన విషయంలో మరి ఈ రోజు చందుర్తి మండలంలో మరి కేక్ కట్ చేసుకోవడం జరిగింది.